హలో ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థులు నాకు రైజ్ చేస్తున్న క్వశ్చన్స్లో ఏమిటంటే, ఎకనామిక్ సర్వే అండ్ బడ్జెట్ని మనం ఎక్కడెక్కడ వాడుకోవాలి, రాబోయే గ్రూప్ వన్ పరి మెయిన్స్లో ఎక్కడెక్కడ వాడుకోవచ్చు, ఇది కేవలం పేపర్ ఫోర్కి సంబంధించిన విషయమేనా లేకపోతే మరెక్కడైనా వాడుకోవచ్చా అని చెప్పి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ వాళ్ళకి ముందుగా ఈ వీడియో చేస్తున్నాను, తర్వాత ఆంధ్ర వాళ్ళకి చూద్దాము. సో నెక్స్ట్ వీడియో ఆంధ్ర వాళ్ళకి గ్రూప్ వన్ మెయిన్స్ వాళ్ళకి చేస్తాను, ఈ సర్వే అండ్ బడ్జెట్ బేస్ చేసుకుని. ముందుగా ఆంధ్ర వాళ్ళని మనం చూస్తే, తెలంగాణ వాళ్ళ సిలబస్ని చూస్తే చాలా విషయాల్లో సర్వే బడ్జెట్ ఎక్కడ వాడుకోవచ్చు అని మనకు తెలుస్తుంది. వెల్ ఫ్రెండ్స్, మన first topic national income, concepts of measurement of national income, nominal and real income, structure and growth of Indian economy, sectoral trends in national income of India. This is the first topic. So జాతీయ ఆదాయము అనే దానికి సంబంధించి భావనలు, లెక్కింపు విధానాలు మనకి ఎప్పట్లాగానే పాత బేసిక్స్ అలాగే థియరిటికల్ పార్ట్ చదువుకుంటే చాలు. అదే టైంలో nominal and real income, national ఇన్కమ్లో sub పార్ట్స్గా ఉన్నటువంటి ఈ రెండు విషయాల గురించి అడిగాడు. తర్వాత ఇక్కడ చూడండి, structure and growth of Indian economy, sectoral trends in national income of India. ఇక్కడ ట్రెండ్ అనే పదాన్ని తీసుకుంటే ఖచ్చితంగా మీరు latest survey budget and last year survey budget రెండింటినీ కూడా అనుసంధానం చేసుకుని ఈ జాతీయ ఆదాయం ఏ విధంగా వెళ్తుంది అంటే, ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వరకు మీరు పాత థియరీ మీ బేసిక్స్ను వాడుకోవచ్చు. ఇక్కడ నుంచి structure and growth of Indian ఎకానమీలో కొంత బేసిక్స్, బట్ బేసిక్గా సెక్టోరల్ ట్రెండ్స్ అన్నప్పుడు ఏ ఏ సెక్టార్స్ వారీగా నేషనల్ ఇన్కంలో ఎలాంటి ట్రెండ్ కొనసాగుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఎకనామిక్ సర్వే ట్వంటీ ట్వంటీ త్రీలోని అంశాలను కూడుకో కలపాలి. అలాగే బడ్జెట్లో చెప్పినటువంటి ప్రొజెక్షన్స్ అంటాం, వాటిని కూడా అనుసంధానం చేసుకోవాలి. అంటే తప్పనిసరిగా ఫస్ట్ చాప్టర్లో అందులోనూ మనకి ఎక్కడ ఫుల్ సిలబస్ అడుగుతాడో తెలియదు కాబట్టి తప్పనిసరిగా ఈ పార్ట్ అంతా కూడా మనం హ్యాండిల్ చేయాల్సిందే. దానికోసం ఎకనామిక్ సర్వే అండ్ బడ్జెట్ మీద బాగా డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. రెండో చాప్టర్ తీసుకుంటే poverty and unemployment, concepts of poverty, income based poverty, non income poverty. ఇక్కడ వరకు మీరు బేసిక్ బేస్డ్గా థియరీ బేస్డ్గా ఆలోచించవచ్చు. బట్ ఇక్కడి నుంచి చూడండి, capability approach, human poverty index, రీసెంట్గా బహుముఖ పావర్టీ లెక్కింపు విధానం వచ్చింది, అది రీసెంట్ కరెంట్ అఫైర్స్. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకుని సర్వే బడ్జెట్లో అనేక విషయాల్ని ప్రస్తావించింది భారత ప్రభుత్వం. Okay, measurement of poverty and trends in poverty, ఇది కూడా మనం బేసిక్స్ అండ్ థియరిటికల్ ఇష్యూ. అదే టైంలో estimates and trends of unemployment. So ఇక్కడ మనకి బేసిక్గా ఈ పేదరికము, నిరుద్యోగము, ఈ రెండు కూడా ప్రస్తుతము ఎలా ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం ఏమని భావిస్తుంది, దానికోసం ఎటువంటి పథకాలని ఈ సర్వే బడ్జెట్లో ప్రస్తావించారు అనేది మీరు ఖచ్చితంగా ఈ సర్వే బడ్జెట్ను ఆధారం చేసుకుని చదివినప్పుడే, మీకున్న బేసిక్ మీకున్న థియరీకి ఈ రెండు యాడ్ చేసుకున్నప్పుడే ఎక్కువ ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మనీ బ్యాంకింగ్, మనీ సప్లై, ఇక్కడ కొద్దిగా మనకి అంత ఎక్కువగా ఇది ఉపయోగపడదు కానీ బట్ కొంతమేర ద్రవ్య ప్రసారం ఎట్లా జరిగింది, సో మనీ సప్లై ఎలా జరిగింది, ఈ క్రెడిట్ పాలసీలు ఏంటి అని కొద్ది మేర మనకి బడ్జెట్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. అఫ్ కోర్స్ థియరిటికల్గా బలంగా ఉండి కరెంట్ అఫైర్ లింక్ చేసుకుంటే సర్వే బడ్జెట్లో అంత పెద్ద ప్రస్తావన అవసరం లేదు. ఇక ఆ తర్వాతది పబ్లిక్ ఫైనాన్స్, ఇది ప్యూర్లీ జనరల్గా ఎనీ అభ్యర్థి చెప్పేస్తారు. Tax structure, central state tax state taxes, government expenditure, revenue and capital account. ఇక్కడ వరకు మనము ఎప్పటిలాగానే గతంలాగానే బేసిక్స్ థియరిటికల్ పార్ట్ చదువుకోవాలి. ఇక్కడ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్లో ప్రత్యక్ష పన్నుల ద్వారా, పరోక్ష పన్నుల ద్వారా, రుణాల ద్వారా ఎంత మొత్తము వచ్చింది, ఏమి ఎక్స్పెక్ట్ చేశారు, ఎంత అచీవ్ అయ్యారు, చాలా చక్కని వివరణ ఇచ్చారు. కాబట్టి మీరు ఈ చాప్టర్ని ఫలవంతంగా రాయాలంటే, if you want to be fruitful in this chapter, please write the survey outcome and budget projections in regard to the central taxes, that to be in particular direct and indirect taxes గురించి ఏం చెప్పారు, అలాగే డెప్ట్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా బడ్జెట్ అనాలిసిస్ అన్నాడు. ఈ బడ్జెట్ అనాలిసిస్లో మనం చూడాల్సింది తప్పనిసరిగా ఈ రీసెంట్గా ఈ బడ్జెట్లో ఉన్నటువంటి వాళ్ళ ఎక్స్పోజర్ ఏంటి, దానికోసం మనం సప్తర్షిని ప్రాధాన్యతగా తీసుకోవాలి. సప్తర్షి, ఓకే. అదే గతంలో అయితే మూడు మార్గాలు నాలుగు ప్రాధాన్యతలు, ఆ మూడు మార్గాలు నాలుగు ప్రాధాన్యతల్ని సప్తర్షిని అనుసంధానం చేసుకుని మీరు ఈ చాప్టర్ని రాస్తే తప్ప, నేను చెప్తున్నాను, ఏదో ఒక జమానా నాటి పుస్తకము లేదా ఒక బుక్ తీసుకొని చదివి దాంతో మీరు మీ ప్రిపరేషన్ సంతృప్తికరమని భావిస్తే మీరు గ్రూప్ వన్ యాస్పిరెంట్ కాలేరు అని నిర్మోహమాటంగా చెప్తున్నాను. కాబట్టి సబ్జెక్ట్ డెవలప్ చేసుకునే భాగంగా ఇప్పుడు వచ్చిన ఈ సర్వే బడ్జెట్ బుక్లోంచి మనకి సమాచారం అంతా కూడా పుష్కలంగా దొరుకుతుంది, ఇది చదవాలి. ఓకే, తర్వాత ప్లానింగ్ ఇన్ ఇండియన్ ఎకానమీ అనే దాంట్లో of course twelve five years plans వరకు పెద్దగా మనం ఫోకస్ అంటే కంపారిటివ్ ఫోకస్ చేసుకోవాలి. ఓకే, ఆ తర్వాత బేసిక్గా ఇక్కడ చూడండి, ఇంక్లూజివ్ గ్రోత్ అనే పదం buzz word, not only buzz word, ఇది ఎప్పుడో ఎయిత్ ఫైవ్ ఇయర్ ప్లాన్ నుంచి వాడుతున్నారు. ఇప్పుడు హై ఫోకస్డ్ ఏరియా సప్తర్షిలో ఒక ప్రధాన అంశం ఇంక్లూజివ్ గ్రోత్.
అదేవిధంగా గతంలో ఫోర్ పిల్లర్స్లో, అంటే గతంలో అంటే ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్లో నాలుగు పునాదులు మూడు ప్రాధాన్యతలు లేదా మార్గాలు అని ఏదైతే చెప్పారో అది ఈ ఇంక్లూజివ్ గ్రోత్లో అనుసంధానం చేసి రాయాలి. కాబట్టి ఇక్కడ ఇక లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్లో ప్రైవేటైజేషన్ పరంగా క్యాపిటల్ డిజిన్వెస్ట్మెంట్ గురించి బడ్జెట్లో బాగా చెప్పారు. అలాగే గ్లోబలైజేషన్ పరంగా కూడా కొన్ని ప్రస్తావనలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా మీరు అనుసంధానం చేసుకోవాలి. ఈ విధంగా ఈ ఐదు చాప్టర్స్లో బడ్జెట్ ఎక్కడెక్కడ వాడాలి, ఇందాక మీరు ఒకటి అడగొచ్చు అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీస్ సెక్టార్ ఎక్కడ వాడాలి అంటే ఈ sectoral trends in national income అనే విషయంలో మనము తప్పనిసరిగా అగ్రికల్చర్కి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి ప్రాధాన్యత ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి సారీ పారిశ్రామిక రంగానికి ఎటువంటి ప్రాధాన్యత ఇస్తుంది అనేది కూడా చూడాలి. ఓకే, తర్వాత అందరితో అయిపోలేదు, మీరు థర్డ్ పార్ట్లోకి వచ్చారు. థర్డ్ పార్ట్లోకి వచ్చినప్పుడు ఎన్విరాన్మెంట్ అండ్ డెవలప్మెంట్ అన్నారు. Definition of environment, environmentalism, environmental protection policy, environmental policy instruments. ఏదో ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్కో పర్యావరణ శాస్త్ర బుక్కో తీసుకుని వీటన్నిటి గురించి basic and theory and application కూడా తెలుసుకోవచ్చు. కానీ మిత్రులారా గుర్తుపెట్టుకోండి, సప్తర్షిలో గ్రీన్ గ్రోత్ అనే దానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఈ గ్రీన్ గ్రోత్కి ఎన్విరాన్మెంట్ అండ్ ఎకాలజీకి ఉన్న లింకేజ్ని మనం అర్థం చేసుకోవాలి. సప్తర్షిలో మరొక important point green growth. So ఇక్కడ న్యాచురల్ రిసోర్సెస్ పాయింట్ కావచ్చు, ఫారెస్ట్ ఇంపార్టెన్స్ కావచ్చు, ఎకోసిస్టమ్స్ కావచ్చు, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ అండ్ మేనే సాలిడ్ వేస్ట్, ఇది పర్టిక్యులర్గా ప్రస్తావించారండి గ్రీన్ గ్రోత్లో. కాబట్టి ఈ విధంగా క్లైమేట్ చేంజ్, గ్లోబల్ వార్మింగ్, ఈ బజ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఈ సప్తర్షిని ఆధారం చేసుకుంటూ పర్యావరణ శాస్త్ర సాంకేతిక అంశాలని చెప్పి సర్వే బడ్జెట్లో చాలా చక్కగా స్పెసిఫిక్గా మీకు చెప్పటం జరిగింది. కాబట్టి అవి రాసేటప్పుడు ఇంకా ఎప్పటిదో పుస్తకాలు వేసుకుని కూర్చోకుండా ఈ బడ్జెట్ సర్వేలో వచ్చిన లేటెస్ట్ డేటాని, కాన్సెప్ట్ని చదవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు కరెక్ట్గా అంటారే సివిల్స్ వాళ్ళతో నేను పోటీ పడాలి అని, తప్పదు. సివిల్స్ వాళ్ళు ఎక్కువ కాదు, ఓన్లీ థింగ్ ఈ ఇంటర్ లింకేజ్ వాళ్ళ మైండ్లో క్లియర్గా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సర్వే బడ్జెట్ రాగానే నాలుగు ఫిగర్లు గుర్తుపెట్టేసుకుని అదేదో స్థూల గణాంకాలను గుర్తుపెట్టుకోవటం కాదు. ప్రతి చాప్టర్ని సర్వేలోను బడ్జెట్లోను ఆయా విషయాల్లో ఎక్కడెక్కడ మనకు ఉపయోగపడతాయి అనేది చూడాలి. అలాగే మన డిఫెన్స్ మోడ్కు సంబంధించి కూడా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉపయోగపడే విధంగా ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఈ సైబర్ టెక్నాలజీ రిలేటెడ్గా సైబర్ క్రైమ్స్ను కంట్రోల్ చేయాలి అంటూ ప్రస్తావించినది కూడా బాగానే ఉంది. అంటే డిఫెన్స్ గురించి చెప్పాడు, ఈ సైబర్ క్రైమ్స్ గురించి చెప్పాడు.
ఓకే, అలాగే డిజిటల్ కరెన్సీ గురించి చెప్పటం జరిగింది. సో ఇక్కడ మనకి ఏవైతే కొన్ని కొన్ని టాపిక్స్ ఇక్కడ ప్రస్తావించాడో, ఈవెన్ మీరు సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా SURVEY BUDGET ఆధారంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో ఏ ఏ రంగాలకి డబ్బులు కేటాయించారు, ఏ ఏ విషయాలకి ప్రభుత్వం తన ప్రాధాన్యతల్ని అనౌన్స్ చేసింది, అన్నింటిని మించి ఇక్కడ ఎనర్జీ రిసోర్సెస్ అని చెప్పి ఈ టాపిక్ ఏదైతే ఉందో మన SURVEY BUDGETలో చాలా క్లియర్గా నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ సోర్సెస్కి సంబంధించి చాలా వివరణ ఇవ్వటం జరిగింది. ఓకే, సో ఇక్కడ ఇండియన్ ఎనర్జీ సినారియో అన్నప్పుడు హైడల్, థర్మల్, న్యూక్లియర్ అన్నప్పుడు మనకు ఆ ఎనర్జీ అనే చాప్టర్లో, రైట్, ఈవెన్ నా బుక్లో కూడా ఉందండి, ఎనర్జీ అనే చాప్టర్లో ఇటు కన్వెన్షనల్ ఎనర్జీ సోర్సెస్తో పాటు నాన్ కన్వెన్షనల్, తెలుగులో సంప్రదాయ సంప్రదాయేతర ఇంధన వనరులు, వీటికి సంబంధించి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ చాప్టర్ రాసేటప్పుడు అప్డేట్ కావాలి, ఎన్ని మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది, ఎక్కడెక్కడ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా మీరు ఎప్పుడో చిన్నప్పుడు పుస్తకాలు చదువుతున్నారనుకోండి, examiner may not feel comfort with your answers. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఈ వ్యాక్సిన్ సంబంధించి వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కోవిడ్ టైంలో ఎలా జరిగింది, ఇప్పుడు అంతర్జాతీయ ఔషధ మార్కెట్లోకి భారతదేశం ఎలా ప్రవేశించాలనుకుంటుంది, రైట్, అర్థమవుతుందండి. సో అలాగే భారతదేశం ఏ ఏ విషయాల్లో ఇతర దేశాలు మెడికల్ ఎక్విప్మెంట్ లాంటి వాటిలో స్వయం సంతృప్తి అంటే స్వయం సమృద్ధత, సెల్ఫ్ రిలయన్స్ అంటాం, ఎలా పొందాలనుకుంటుంది అనే విషయాలను కూడా అద్భుతంగా వివరించాడు. అలాగే ఇక్కడ చూడండి, సేఫ్ డ్రింకింగ్ వాటర్, ఇలాంటి విషయాలను మనం అర్బనైజేషన్ అనే కాన్సెప్ట్లో చాలా చక్కని వివరణలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మీరు ఆలోచించాల్సింది పేపర్ ఫోర్లో ఉంది, పేపర్ ఫైవ్లో ఉంది, పేపర్ త్రీలో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే గవర్నెన్స్ పార్ట్లో, ఈ గవర్నెన్స్ పార్ట్లో చాలా విషయాలకి సర్వేకి బడ్జెట్కి అనుసంధానం ఉంది. ఆ అలాంటి లింకేజ్ని మైండ్ పెట్టుకుని సిలబస్ దగ్గర పెట్టుకుని SURVEY BUDGET చదివేటప్పుడు ఈ పాయింట్ నేను సైన్స్ అండ్ టెక్నాలజీలో రాయాలి, ఈ పాయింట్ నేను గవర్నెన్స్లో రాయాలి, ఈ పాయింట్ నేను అసలైన ఎకానమీలో రాయాలి అనే ఐడియా మీలో వచ్చిన రోజు మీరు ఖచ్చితంగా గ్రూప్ వన్ లక్షణాలని పుణికిపుచ్చుకున్నారు. ఇంతటితో అయ్యిందా అంటే ఇంకా అవ్వలేదు. ఇంకెక్కడుంది చూద్దాం. అదే మీరు అందరూ చెప్పుకుని ఎకన మన ఎస్ఎస్లో ఈ social issues and social problems, Indian essays economic growth and justice. నేను ఎప్పుడూ చెప్తాను, ఎకానమీ పేపర్లో స్ట్రాంగ్ ఉంటే కొంచెం మీరు ఎస్ఏ ఫార్మెట్లో బాగా రాయగలిగితే ఈ పార్ట్లో రాయొచ్చు. ఎకానమీలో స్ట్రాంగ్ ఉన్నా లేకపోయినా, పది వెయ్యి పదాల స్టఫ్ ఉన్నా లేకపోయినా ఈజీగా రాయగలిగిన area social issues and social problems. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఉన్నటువంటి గైడెన్స్ తీసుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను తాజాగా వెరీ రీసెంట్గా ఇచ్చిన టాపిక్ ఏంటి అంటే అర్బనైజేషన్, పట్టణీకరణము. మిత్రులారా, పట్టణీకరణం అనేది ఒక big social problem. Of course it's a socio economic problem. Okay, right, నేను కాదని చెప్పటం లేదు. కాబట్టి అర్బనైజేషన్లో అర్బనైజేషన్ గురించి, పట్టణీకరణం గురించి ఈ SURVEY BUDGETలో Two tier three tier cities అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ వ్యూహాల గురించి ఒక అద్భుతమైన వివరణ ఇచ్చాడు అద్భుతమైన వివరణ ఇచ్చాడు. నేను ఆ లైన్ని దృష్టిలో పెట్టుకుంటూ అటు జాగ్రఫీలో ఉంది వెస్ట్ అర్బనైజేషన్, ఇటు ఎస్ఏలో ఉపయోగపడుతుంది, అటు గవర్నెన్స్లో ఉపయోగపడుతుంది, అలాగే SURVEY బడ్జెట్లో పాటు ఈవెన్ ఎకానమీలో కూడా పట్టణాభివృద్ధి పథకాలు విన్నారా, urban area development programs, rural area development programs అని ఎకానమీ చదువుతారు కదా, అక్కడ కూడా ఉపయోగపడే విధంగా ఈ two tier three tier issues టౌన్స్ని develop చేయాలనే ఒక విజన్ డాక్యుమెంట్ను కూడా పట్టడం జరిగింది. అదేవిధంగా సప్తర్షిలో ఉన్న దేని మీదైనా సరే ఈ ఎకనామిక్ గ్రోత్ అండ్ జస్టిస్ కింద మన అడగటానికి గ్రీన్ గ్రోత్ మీద అడగొచ్చు, రైట్, యూత్ పవర్ మీద అడగొచ్చు, ఎందుకంటే అది సోషల్ ఇష్యూ. వాళ్ళ యూత్ అంతా కూడా డ్రగ్గింగ్ బెగ్గింగ్లోకి వెళ్ళిపోయారనేది విమర్శ భారతదేశంలో. ఆ డ్రగ్గింగ్ బెగ్గింగ్ ఏంటో మీకు అర్థమై ఉంటుంది. ఈ ఆయాచితంగా వస్తే చాలు అనుకుంటారు ఏదైనా. అలా కాదు, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, పోరాడాలి అనే తత్వం యూత్లో వచ్చిన రోజు ఏ దేశమైనా పరుగులెడుతుంది. ఆ డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఇప్పుడు భారతదేశానికి ఉంది, బట్ ఆ dividend whether we receive it or not we don't know that. కాబట్టి ఇండియన్ యూత్ అనేది నేను ఇంకొక ఎస్ఏకి ఇచ్చాను, right, Indian youth at cross roads, urbanization, ఇలాంటివన్నిటికీ సమాధానాలుగా ఇప్పుడు యూత్ ఉందనుకోండి, మనకు అక్కడ స్కిల్ డెవలప్మెంట్ తీసుకోవాలి. స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి యూత్ పవర్ అని చెప్పి ఒకటి ఇచ్చాడు కదా సప్తర్షిలో, why never why don't we expect in this area? దాని లింక్డ్గా ఎకానమీ యాంగిల్ అడగదలిస్తే skill development, right, multiple growth agencies, growth ఇంజిన్స్ని ఎలా డెవలప్ చేయాలి అనేది అడగొచ్చు కదా ఇక్కడ. అలా మీరు ఆ SURVEY బడ్జెట్ నా దృష్టిలో పాలకుడికి ఉండాల్సిన కనీస పరిజ్ఞానం, పిచ్చ సినిమాలు కాదు, ఈ SURVEY అండ్ బడ్జెట్ మీద అవగాహన ఉండాలి. కాబట్టి ఇక్కడ కూడా రాయొచ్చు. అలాగే మనకి ఇక్కడ చూడండి, developments in science and technology అని అన్నాడు, ఎడ్యుకేషన్ అండ్ హ్యూమన్ రిసోర్స్. అసలు ఎడ్యుకేషన్ అండ్ హ్యూమన్ రిసోర్సెస్ గురించి ఎంత బాగా SURVEY బడ్జెట్లో చెప్పారంటే మీకు అర్థమైపోద్ది ఒక్కసారి కనుక గట్టిగా చదివితే. ఇక్కడ నేను నా నా దగ్గర శిక్షణ పొందే వాళ్ళని సైన్స్ అండ్ టెక్నాలజీలో బలంగా, ఎందుకంటే వాడు కొన్నిసార్లు థియరిటికల్గా వెళ్ళిపోతాడు. మీరు అనుకున్నట్టుగా స్పేస్ టెక్నాలజీ, న్యూక్లియర్ టెక్నాలజీ మీద రాయమన్నా వెయ్యి పదాల్లో ఏం రాయాలి అన్నది ఒక మీ ఆలోచన రావాలి. అదే education and human resource development, నేను పర్టికులర్గా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ, అలాగే మానవ వనరుల అభివృద్ధికి సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు యూత్ పవర్ అని అక్కడ ఏదైతే చెప్పాడు, అలాగే అన్ని వర్గాల సంతులిత అభివృద్ధి ఉండాలి అన్నాడు, ఇంక్లూజివ్ గ్రోత్. ఇలా ఈ పేపర్లో కూడా అద్భుతంగా ఉపయోగపడే ఒక సంజీవని SURVEY అండ్ బడ్జెట్. సో నేను ఇలా అన్ని డైమెన్షన్స్ని ఆలోచించుకుని ఈ పుస్తకంలో అసలు ఒరిజినల్ SURVEY బడ్జెట్లో ఏం కావాలో దాన్ని లాక్కుని మీకు కంపైల్ చేయటం జరిగింది. ఇప్పుడు గ్రోత్ ఉందండి, నిజానికి అంకెల రూపేణా చూస్తే భారతదేశం మంచి గ్రోత్ సాధిస్తున్నట్టే even in the Covid period. Pre Covid పీరియడ్కి ఎట్లా కంటే పోస్ట్ కోవిడ్లో ఇంకా వేగంగా వెళ్తాం. ఇది చూసి మనం క్లాప్స్ కొట్టడానికి లేదు, ఎందుకంటే స్టిల్ అన్ఎంప్లాయ్మెంట్, స్టిల్ పావర్టీ భారతదేశాన్ని వేధిస్తున్న అతిపెద్ద ఛాలెంజెస్ అన్నమాట, right. Not only ecosystems, environmental ఇష్యూసే కాదు, ప్రధానంగా గ్రోత్ అనేది బలంగా ఉంటే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అనేది బలంగా జరుగుతుంది. అంటే గ్రోత్ అనే దాంట్లో ఏదో లోపం ఉంటే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరగదు, పావర్టీ కంట్రోల్ కాదు. ఆ లైన్స్ని మనం మైండ్లోకి ఎక్కించే ఎక్కించాలి ప్రతి విషయాన్ని సప్తర్షితో. అలాగే మన గత బడ్జెట్లో వచ్చిన మూడు మార్గాలు, నాలుగు ప్రాధాన్యతలు మీకు పరీక్షాపత్రం వచ్చిన తర్వాత నా వీడియో మరలా చూడండి, then you will realize. Okay friends, ఈ విధంగా SURVEY బడ్జెట్ని నేను నిన్నే ఇంకొక వీడియో చేసి ఉన్నాను కదా, లింక్ కూడా పెడతాను, చక్కగా వినియోగించుకోండి. చక్కని తెలుగులో చక్కగా విశ్లేషణలతో, ప్రముఖుల విశ్లేషణలతో కూడా ఇవ్వటం జరిగింది. I wish you all the best. Thank you.